జై సాయినాథ్. మనిషి ఆనందంగా బ్రతకాలంటే ఒక యాత్ర తప్పకుండా చేయాలి. ఆ యాత్రే ఆనందధామానికి తీసుకెళ్తుంది. దాని పేరు పంచకోశ యాత్ర. ఇది అందరం కూడా పంచకోశ యాత్ర అనగానే మనకి కాశీ గుర్తొస్తుంది. నిజమే, కాశీ అంటే వెలుగని, వెలుగంటే జ్ఞానమని, ఆ జ్ఞానమే ఆనందానికి మూలమని, ఆ ఆనందధామానికి మూలమైన జ్ఞానాన్ని పొందాలంటే ప్రతి ఒక్క మనిషి చేయవలసిన తప్పనిసరి యాత్ర పంచకోశ యాత్ర. ఇది వేదవాంగ్మయంలో తైత్తరీయ ఉపనిషత్తులో అద్భుతంగా మానవ నిర్మితం గురించి చెప్పబడింది. మనకి అందరికీ ఐదు కోశాలు ఉన్నాయి. ఒక్కొక్క కోశము నుంచి వెనక్కి చేసేటువంటి ప్రయాణమే పంచకోశ యాత్ర లేదా కాశీ యాత్ర. అందుకోసమే కాశీలోనే పంచకోశ యాత్ర ఉంది. నిజానికి అది ఒక ప్రదేశమా అంటే మన దేహమే ఆ ప్రదేశం. నీవు ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికి చేసేటు చేరేటువంటి అక్కడికి చేసేటువంటి యాత్రే ఈ కాశీయాత్ర లేదా పంచకోశ యాత్ర. దానితో మనం చక్కగా ఆనందధామాన్ని చేరుకోవచ్చు. ఈ పంచకోశ యాత్ర ఎట్లా చేస్తాం అంటే మనందరికీ కూడా ఐదు శరీరాలు ఉన్నాయి. ఈ ఐదు ఏంటంటే, ఒకటి అన్నమయ కోశం, అంటే స్థూలమైన శరీరం, మనందరికీ కనిపించేటువంటిది, మనం ఒకరినొకరిని చూసి పలకరించుకునేటువంటిది. ఇది అన్నమయ కోశం మొదటిది.
ఇది చాలా గ్రాస్గా ఉంటుంది, మనం టచ్ చేయొచ్చు, చూడొచ్చు, తేలిగ్గా తెలుస్తుంది. అందుకోసం దీన్ని స్థూలము అంటే గ్రాస్, స్థూలమైంది అని చెప్పారు. దీన్ని ఒక్కదాన్నే మనం ముట్టుకోవచ్చు, అంటే touch, you can touch it, you can. దానికి వెనకాల సటిల్గా ఉంటుంది, దాన్ని కళ్ళతో చూడలేం. అదే ప్రాణం. దానికే ప్రాణమయ కోశం అని పేరు. ఈ స్థూలం అనేది ప్రాణం మీద ఆధారపడింది. ప్రాణం లేకపోతే స్థూలం ఉండదు. ఈ ప్రాణంలో కూడా మళ్ళీ ఐదు రకాలు ఉన్నాయి. ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన వాయువులని. అంటే అన్నీ వాయువులే, ప్రాణమే అది. కానీ అది చేసేటువంటి ఐదు రకాల పనులను బట్టి దానికి ఆ పేరు పెట్టారు. అది ప్రాణమయం, అంటే ఈ స్థూలానికి ఆధారం ప్రాణం. చాలా సటిల్గా ఉంటుంది. దానికి వెనకాల ఇంకా సటిల్గా, సటిల్ అంటే సూక్ష్మం అని అర్థం. సూక్ష్మం. స్థూలం అంటే కనిపిస్తుంది, సూక్ష్మం అంటే మనకి స్థూలం కనిపించినట్టుగా కనిపించదు, కానీ తెలుస్తుంది. ప్రాణం తెలుస్తుందిగా, ప్రాణం బాగుంది, ప్రాణం బాగలేదు తెలుస్తుంది. కానీ స్థూలం అంత బాగా తెలియదు, కంటికి కనిపించదు. ఆ ప్రాణం కన్నా కూడా ఇంకా సూక్ష్మంగా ఉంటుంది మనస్సు. ఇది మనసు బాగుంటే ప్రాణం బాగుంటుంది, ప్రాణం బాగుంటే స్థూలం బాగుంటుంది. అట్లా ఈ మనస్సు దగ్గరికి వచ్చేసరికి మళ్ళీ మనస్సుకి నాలుగు భాగాలు చెప్పారు. మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం. నాలుగు లక్షణాలు ఇవి యాక్చువల్గా. నాలుగు లేవు అక్కడ, ఒకటే. అంటే అది చేసేటువంటి పనులను బట్టి చెప్పారు. ఇది మనస్సు, మనోబుద్ధి అహంకార చిత్తము. వాటి యొక్క వివరాలు మరలా ఎప్పుడైనా చూడొచ్చు. ఒకదానికన్నా ఒకటి సూక్ష్మంగా ఉంది. ప్రయాణం వెనక్కి, శరీరం నుంచి ప్రాణానికి, ప్రాణంకి ఊపిరికి చాలా దగ్గర సంబంధం ఉంది వాయువుకి. వాయువు కన్నా సూక్ష్మంగా ఉంది మనస్సుకి. మనస్సు ఎక్కడుందంటే చెప్పలేం, శరీరం వేలుతో చూపించి చెప్పచ్చు. ప్రాణాన్ని మన ముక్కులోంచి వచ్చేటువంటి శ్వాస ద్వారా స్పర్శ తెలుస్తుంది. మనస్సు ఉన్నదని తెలుస్తుంది, అది ఎక్కడుందో ఎలా ఉందో చెప్పడానికి సాధ్యం కాదు. అంటే ఉన్న కొద్దీ స్థూలం నుంచి సూక్ష్మం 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 అయిపోతున్నది, అది మనస్సు. నాలుగవది విజ్ఞానమయ కోశం. అంటే మనస్సు వరకు ఉన్నది జ్ఞానం అండి, అంటే నాలెడ్జ్, అంటే ఇన్ఫర్మేషన్. దానికన్నా సూక్ష్మంగా ఉన్నది విజ్ఞానము. ఇక్కడే మిగతా జీవులన్నిటికీ మనిషికి భేదాన్ని చూపించేటువంటి అవకాశం కనిపిస్తుంది. అంటే విజ్ఞానం అంటే విశేషమైన జ్ఞానం. ఇక్కడే ఇది ఎప్పుడైతే యాక్టివేట్ అవుతుందో వాళ్ళకి మాత్రమే నేను అసలు ఎవరు, నాకు ఈ సృష్టికి ఏమిటి సంబంధం, నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఎందుకు వచ్చాను, ఇక్కడ ఎందుకుంటున్నాను, మరలా ఎక్కడికైనా వెళతానా అసలు, ఇటువంటి తాత్వికపరమైన తత్ అంటే దానికి సంబంధించిన, దేనికంటే దానికి పేరు లేదు కాబట్టి తత్ అన్నారు. అందుకోసం త్వం అంటే ఈ గ్రాస్ లెవెల్, ఈ త్వం నుంచి తత్తుకి వెళుతుంది. అంటే ఆ పరమార్థానికి, ఆ దివ్యధామానికి వెళ్ళేటువంటి భూమికలు వికసించేటువంటి ప్రదేశం విజ్ఞానమయ కోశం. ఎవరికైతే అటువంటి ఆలోచనలు, అటువంటి భావనలు, ఇటువంటి ప్రశ్నలు, ఇటువంటి విచారణ వస్తుందో వారికి విజ్ఞానమయ కోశం యాక్టివేట్ అయినట్టు. అసలు దీనికి సంబంధించిన ఆలోచనే రాని వాళ్ళు కొన్ని కోట్ల మంది ఉన్నారు. వాళ్ళందరూ ఎక్కడి వరకు జీవిస్తున్నట్టు? మనోమయ కోశం వరకే ఉన్నట్టు అంతే. మనస్సు అనేది పశువుకు కూడా ఉంటుంది. పశువుకి మనసు లేకపోతే దానికి ఎట్లా తెలుస్తుంది ఆకలిస్తే? ఇవన్నీ బేసిక్ ఇన్స్టింక్ట్. ఇవి ఇవి వీటి వల్లే జీవి బ్రతుకుతుంది. యాక్చువల్గా జీవి బ్రతకాలంటే స్థూలం ఉండాలి, ప్రాణం ఉండాలి, మనస్సు ఉండాలి. ఇది కామన్ అన్నిటికీ, అన్ని జీవులకి, మొక్కతో సహా ఉంటాయి. నోరుంది కాబట్టి మనం చెప్తాం, నోరు లేదు కాబట్టి అవి చెప్పలేవు. బట్ మొక్కలకు కూడా ఫీలింగ్స్ ఉంటాయి, మొక్కలకు కూడా మూడ్స్ ఉంటాయి.
కాబట్టి ఈ నాలుగో సెక్షన్కి వచ్చేసరికల్లా ఎంతో పుణ్యఫలం ఉంటే తప్ప, దైవానుగ్రహం, గురువు అనుగ్రహం ఉంటే తప్ప ఈ విజ్ఞానమయ కోశం అనేది యాక్టివేట్ అంటే కాన్షియస్నెస్లోకి రాదు, మనిషి స్ఫురణలోకి రాదు అసలు. ఎంత చెప్పినా రాదు, అది అది చెప్పడం వల్ల రాదు. ఈ మూడు చక్కగా కండక్ట్ చేసిన వాళ్ళకి then it can travel the fourth stage. అంటే శరీరాన్ని చక్కగా చూసుకునే వాళ్ళకి, ఎట్లా పడితే అట్లా వాడకుండా, చెత్తలాగా వాడకుండా, కొంచెం డీసెంట్గా, పద్ధతిగా, కొంచెం శుచి శుభ్రత ఇవి ఉన్న వాళ్ళకి, అది ఉన్న వాళ్ళకి ఏంటి, ప్రాణం హాయిగా ఉంటుంది. అంతేకాదు స్నానం చేస్తే ప్రాణం హాయిగా ఉందబ్బా అంటలా, శుభ్రంగా మంచి బట్టలు వేసుకుంటే బాగుందంటలా. అట్లా దాన్ని చక్కగా కండక్ట్ చేసిన వాళ్ళకి మనస్సు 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 కన్నా ముందు ప్రాణం ప్రాణం బాగుంటుంది. ఈ ప్రాణం బాగుండటానికి మనసుకి చాలా దగ్గర సంబంధం ఉంది. అందుకోసమే ఊపిరికి మనస్సుకి చాలా దగ్గర సంబంధం ఉంది. అందుకోసమే ప్రాణాయామం చేస్తే మనస్సు బాగుంటుంది. మనస్సు బాగాలేనప్పుడు ప్రాణాయామం చేయండి, దీర్ఘ శ్వాస తీయండి, టేక్ ఏ డీప్ బ్రెత్ అని చెప్తుంటాం. ఇవన్నీ ఒకటికొకటి ఇంటర్లింక్డ్ అండి, interlinked. One step one step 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 by step step by step వెనక్కి వెళ్ళాలి, ఒక్కసారి వెళ్ళలేరు. కాబట్టి శరీరం బాగుంటే చాలా వరకు ప్రాణం బాగుంటుంది, ప్రాణం బాగుంటే మనసు బాగుంటుంది. లేదా ఇటు నుంచి మనస్సు బాగుందనుకోండి చక్కగా ప్రాణం బాగుంటుంది. ప్రాణం బాగుందనుకోండి శరీరంలో ఏదైనా రుగ్మత అన్నా కూడా వాడు ఆనందంగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఆ రుగ్మతను కూడా తీసేటువంటి శక్తి ఈ మనస్సుని బాగా ఉంచుకోవటం అనేటువంటి టెక్నిక్ తెలిసిన వాళ్ళకి సాధ్యపడుతుంది. ఇదంతా కూడా ఒకటే లైన్, ఒకటే లింక్, రైల్వే బోగిల్లాగా. ఆ విజ్ఞానమయ కోశం దగ్గర మాత్రం అది ఒక పద్మం వికసించినట్టుగా వికసిస్తుంది. అది ముడుచుకుపోయి ఉంటుంది అందరికీ. ఎందుకనంటే అది అక్కర్ల, బ్రతకడానికి అక్కర్ల, బాగా బ్రతకడానికి కావాలి. మిగతా జీవజంతు రాశి అంతటికీ కూడా ఈ విజ్ఞానమయ కోశం క్లోజ్ అయి ఉంటుంది. ఒక పద్మం ముడుచుకున్నట్టుగా అనుకోండి. ఎట్లా అయితే ఆ కిరణాలు, జ్ఞాన కిరణాలు ప్రసరించగానే పద్మం వికసిస్తుందో, వారికి చక్కని ప్రశ్నలు అంటే ఒక స్ఫురణ, అక్కడ ప్రాణం, దానికి ప్రాణం వస్తుందండి అప్పుడు, అంటే లైఫ్ వస్తుంది. ఎప్పుడైతే విజ్ఞానమయ కోశం గనక యాక్టివేట్ అయిందో ఈ ముందున్న మూడు ఆటోమేటిక్గా సెట్ అయిపోతాయి. మనసు సెట్ అయిపోతుంది, ప్రాణం సెట్ అయిపోతుంది, శరీరం సెట్ అయిపోతుంది. అసలు అవి ఎట్లా ఉన్నా కూడా అసలు ఆ ప్లేన్ డిఫరెంట్ అయిపోతుంది. ఎట్లా అయితే రాకెట్ పైకి వెళ్తూ ఉంటే ఆ భాగాలను వదిలేస్తూ వదిలేస్తూ లైట్ అయి వెళ్ళిపోతుంది చూడండి. ఆ స్పేస్లోకి ఎంటర్ కావాలంటే ఇంత వెయిట్ ఉంటే వెళ్ళలేదు అసలు. అందుకోసమే స్థూల శరీరం మీద స్ఫురణ తగ్గిపోతుంది, ప్రాణం ఇంకా లైట్ అయిపోతుంది, తేలికైపోతుంది బాగా. మనస్సు అసలు ఉందా లేదా అన్నట్టు చాలా ఫీబుల్గా ఉంటుంది. మనస్సు చాలా బలంగా ఉండి ఈ కోరికలు, ఈ చెత్త చెద ఇదంతా వేసుకుని అంత బరువు పైకి లేవలేదు అసలు. అది చాలా తేలికైపోయి ఎప్పుడు విజ్ఞానమయ కోశం ఆ సహస్రదళ కమలం ఎప్పుడైతే యాక్టివేట్ అవుతుంటుందో, ఎప్పుడైతే ఓపెన్ అవుతూ ఉంటుందో, హాయిగా మనసు చాలా తేలిక తేలిక అంటే పైకి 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 ఆ సూక్ష్మతరం సూక్ష్మతమంలోకి వెళ్ళిపోతుంటుంది. అప్పుడు ఈ విజ్ఞానమయ కోశం యాక్టివేట్ అవుతుంది. ఇది ఎప్పుడు యాక్టివేట్ అయిందో this is the direct entry to the ఆనందమయ కోశం. ఆ బ్లిస్ఫుల్ స్టేట్కి, ఆ తేజో పుంజ మండలానికి వెళ్ళిపోతుంది. అది మనందరి జన్మస్థానం. మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఎక్కడి నుంచి వచ్చాం అంటుంటామే, ఆ ఆనందమయ కోశంలోనే దానికి ఒకే ఒక లక్షణం ఉంటుంది, అది ప్రేమ. ఈ విజ్ఞానమయ కోశంలోనే ఇంటెలిజెన్స్. శరీరం మీదకి వెళ్తే తెలివితేటలు అవి ఇట్లా ఉంటాయి, మామూలు ప్రపంచంలో బ్రతకటానికి, ఇక్కడ బాగా వ్యాపారం బాగా చేయడానికి, ఇక్కడ ఏదైనా కంఫర్ట్ కోసం కనుక్కునే పరికరాలను తయారు చేయడానికి ఉపయోగపడుతుంది. అది స్థూలం వైపుకి వెళ్తుంది. అది సూక్ష్మం వైపుకి వెళ్ళినట్టయితే బాగా సటిల్గా వెళ్ళిపోయి ఆ pure intellect, the real intellect, అదే ఆ కిరణపు కాంతి. ఆ వెనక్కి వెళ్ళిపోయినప్పుడు ఆ కాంతి ద్వారా ఆ దివ్యమైనటువంటి అవధులు లేనటువంటి ఆ ఆనంద ప్రపంచంలో అది స్థిర నివాసం అండి. ఇది జస్ట్ టెంపరీ జర్నీ. మన పెద్దవాళ్ళు అంటారు కదా, ఈ భూమి మీద మన టెంపరీ జర్నీ అండి, ఇది కొద్ది కాలం ఉంటుంది, మనం ఇక్కడ విజిటర్స్ మాత్రమే అంటుంటాం కదా. ఈ విజిటర్ దాన్ని మర్చిపోయాడు, అది ప్రాబ్లం. ఇప్పుడు నా నేను రాజమహల్ నుంచి వచ్చాను, జన్మతః నేను స్వయం సహా చక్రవర్తిని, రాజుని. ఆ కింద భూమికల్లోకి వచ్చేసరికి గందరగోళం అంతా ఏర్పాటు చేసుకుని ఓ పెద్ద మార్కెట్ లాగా సంతలాగా గోలగోలగా ఉంది. అబ్బా విసుగ్గా ఉంది, అవి నష్టమే ఉంది, ఇంటికి పోదాం. అయితే మార్గం మర్చిపోయాం, అది ప్రాబ్లం. అలా గురువు యొక్క సహాయం చేత, అంటే గురువు అంటే గుర్తెరిగినవాడు. దేని గుర్తు? ఈ మార్గం యొక్క గుర్తు, రాకపోకల యందు బాగా మార్గం తెలిసినటువంటి వాడు. అదే బాబా చెప్పింది. ఈ మార్గమునందు నిష్ణాతుడైనటువంటి వాడు ఎలా వెళ్ళాలో ఎలా రావాలో వాళ్ళు రెండు ఎంజాయ్ చేస్తారు, because they know that fact. అలా ఎవరికైతే విజ్ఞానమయ కోశం వికసించి ఉంటుందో వారికి స్పష్టంగా ఆ దృష్టి ఏర్పడుతుందండి. మనస్సు నుంచి దృష్టి ఏర్పడాలి. ఇవి ఇవి సిగ్నల్స్ అన్నమాట, ఇవి గుర్తులు. ఇవి మనం ఎక్కువగా జీవితం అంతా పశుప్రాయంగా మనస్సుతో పనిచేస్తుంది. మనస్సుతో పనిచేసే జీవితం పశుప్రాయం, అంటే డౌన్ఫాల్, కిందకి. ఈ విజ్ఞానమయ కోశం ఎవరికైతే యాక్టివేట్ అవుతుందో వాళ్ళకి పనిచేసేది మనస్సు కాదండి, దృష్టి. ఇక్కడ కంప్లీట్ ట్రాన్స్ఫర్మేషన్ అవుతుంది లైఫ్. ఎప్పుడైతే నీకు ఈ దృష్టి అనేది యాక్టివేట్ అయిపోయిందో ఇక ఆ ఆనందధామంలో హాయిగా అక్కడ ఉందండి. అసలు మనందరం వెతికే ఆ ప్రశాంతత, ఆ దివ్యతత్వం, అలౌకికమైన ఒక ఆనందం, ఆ దానికి దానికి దేంతో సంబంధం లేదు. చూడండి, అసలంతా తెలిసిపోతుంది ఇక్కడ. మనస్సు వస్తే దానికి అది కావాలి, ఇది కావాలి, ఇది ఉంటే అది, అదంటే అబ్బా బాబా ఈ గందరగోళం, ఈ సంసారం అంతా ఉంటుంది. మనస్సు ఎప్పుడైతే ఫీబుల్ అయిపోయి అది ఉందా లేదా అన్నట్టు అయిపోయిన తర్వాత then the door, ఆ విజ్ఞానమయం కోసే డోర్ ఓపెన్ అవ్వగానే దృష్టి వస్తుంది. ఆ దృష్టి ఎవరికైతే ఓపెన్ అవుతుందో then the whole truth will be revealed. ఆ అంతా సత్యమంతా స్వయంగా తనకి తానే ఆ పాఠం తెలిసిపోతుంది. అది అది ఒరిజినల్ సచ్చరిత్ర. దాన్ని చదవగలగాలి. అది ఒరిజినల్ బుక్. అది చదవక్కర్లా, చూస్తే చాలది. అది చూపిస్తూ ఉంటుంది అంతే. మాట వరుసగా చెప్తున్నాం, చూపి అది చూపే ఉంటుంది ఇంకంతే, ఆ దృష్టి ఉంటుంది అంతే. అక్కడి నుంచి ఇంకా వెనక్కంతా కూడా దివ్యమైన భూమికలు అవన్నీ కూడా.
అందులో సదా రమిస్తూ గురువు గారి యొక్క అనుగ్రహంతో సాధ్యమది. గురువు హృదయంలో ఎవరైతే స్థానం సంపాదించుకోగలరో గురువు చెప్పాలి, వీడు నా వాడు, ఈమె నా హృదయంలో ఉంది. ఎలా అయితే రాధాకృష్ణమాయన సాయిబాబా చెప్తారో ఆమె నా హృదయంలో ఉంది, అదండి నా గురువు చెప్పాలి నేను తన హృదయంలో ఉన్నానని. నా హృదయంలో గురువు ఉండటం కాదు, of course that is must. గురువు హృదయంలో నేను ఉండడం అంటే ఆ ఆనందధామంలో నా seat confirm, it's a matter of time, అంతే. జయ సాయినాథ్.